హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మనం మునగాకుతో చపాతీలు అనేది చేస్తున్నామండి. మనకి మునగాకు అనేది చాలా మంచిదన్నమాట. 300 రోగాల్ని నివారిస్తుంది. మనం వారంలో 4 సార్లు ఈ చపాతీలు కనుక తింటుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. దానికోసం అయితే ముందుగా మునగాకు, లేతగా ఉన్న మునగాకుని అయితే తీసుకోవాలని డయాబెటీస్ సమస్యతో భయపడే వాళ్ళకి చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. చాలా రకాల పోషకాలు అనేది ఉంటాయి. పొట్టలో ఉన్న ఇన్ఫెక్షన్ని తగ్గించేసేస్తుంది. ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా సరే ఇలా లేతాకునైతే తీసేసుకోవాలి. పిల్లలకి కూడా చాలా మంచిదన్నమాట పెడితే. అందుకని పిల్లలు అయితే ఇలా తినరు కదా, ఇలా చేసి పెట్టారు చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇలా తీసేసుకున్నాం కదా, లేత కాళ్ళేగా ఈ మునగాకు శుభ్రంగా కడిగి తీసేసుకున్నానండి. మన మునగాకులో చాలా రకాల పోషకాలు అయితే ఉన్నాయని మనకు అందరికీ తెలిసింది. మునగాకుని బంగారం అని చెప్పి 2 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కొన్ని, కొంచెం అల్లం ముక్కలు, కొత్తిమీర, కొంచెం వాటర్ పోసేసుకోండి. కొద్దిగా వాటర్ పోసేసుకుని గ్రైండ్ చేసేసి మెత్తంగా ఇలా గ్రైండ్ చేసేసి ఇంట్లో ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. కొద్దిగా టేస్ట్ సరిపోయే సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అండి ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి పిండిని. కొంతమందికి డైజెషన్ అవ్వకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా చక్కగా డైజెషన్ కూడా చక్కగా అవ్వద్దండి. ఇది చూసారు కదా, ఇలా కలిపి ఇలా పెట్టామనుకో, దీనికోసం మనం ఏం డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకునేది ఏం లేదండి. అందరికీ అందుబాటులో ఉండే మనకు మునగాకుని ఎన్నో పోషకాలు ఉన్న వాటిని తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి వాష్ చేసుకొని పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి, వాళ్ళకు కూడా మంచి హెల్త్ని అయితే అందించినట్టు ఉంటుంది. పోషకాలు ఉన్నాయి. ఇలా కలిపి ఒక 5 నిమిషాల పాటు పక్కన 5 నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసి వదిలేసేయాలండి. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత మనకి చపాతీ చేసి సరిపోయేంత సైజుని అయితే తీసేసుకొని చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా బాల్స్ లాగా మీకు నచ్చిన సైజులో చపాతీని చేసుకోవడానికి బాల్స్ చేసి కింద పొడి పిండిని వేసేసుకొని రెండు వైపులు అదిమేసి చపాతీలా చేసుకోండి. చపాతీని అయితే రుద్దేసేసుకోవాలి రెండు వైపులు ఇలా. ఇదిగోండి, ఇటు అటు కట్ చేసేసుకోండి. ఇలా మన చపాతీలు అయితే ఎన్ని అయితే తీసుకుంటామో వీటిపైన ఆయిల్ని అయితే అప్లై చేసేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం పొడి పిండిని మీరు నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టేసేసి ఆయిల్ని అయితే అప్లై చేసేసేయండి. పెనం హీట్ అయిపోయిన తర్వాత చపాతీని అయితే ఇలా ఇదిగోండి, మనకు ఒకవైపు చపాతీ అనేది కాలినాక రెండో వైపు చూసారు కదా చక్కగా ఎలా పొంగుతూ మనకి చపాతీ. మనం అన్ని చపాతీలు కూడా ఇదే విధంగా రెండు వైపులు కాలిన తర్వాత నెక్స్ట్ ఇంకో చపాతీని అయితే వేసుకున్నాను. చూడండి, మనకి చపాతీ అనేది చక్కగా ఎలా పొంగుతూ మనకి చపాతీ అనేది రెడీ అయిద్దో. మనకి నచ్చిన కర్రీతో తినచ్చండి. ప్లీజ్ అండి, వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే చూసారు కదా.